హైదరాబాద్‌లో రోహిత్ అని ఒకడు ఉండేవాడు. వాడికి లైఫ్‌లో ఏదో ఉంది, ఈ ప్రపంచం నాకు ఏదో చెబుతుంది, నాకు అర్థం కావడం లేదని ఎక్కువ మాట్లాడుతూ ఉండేవాడు. ఒకసారి హైదరాబాద్‌లో ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. చాలా ప్రశ్నలు అడగాలని ఆశ్రమంలో మెయిన్ గురువు దగ్గరికి వెళ్ళాడు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి మాట్లాడేలోపు ఆ గురువు అన్నాడు, బయట ప్లేట్ నిండా పులిహార చక్కెర పొంగలు పెట్టారు, తిన్నావా అని అడిగాడు. అప్పుడు మనోడు తిన్నాను అని చెప్పాడు. అయితే ఆ ప్లేట్ని క్లీన్ చేయడం మర్చిపోకు అని చెప్పి ఆ గురువు లేచి వెళ్ళిపోయాడు. రోహిత్కి కొంత సమయం అర్థం కాలేదు. కానీ ఆ ప్లేట్ క్లీన్ చేసి అక్కడ పెట్టాక మాత్రం మనోడికి జీవిత సత్యం అర్థమైంది. జీవితంలో ఏదో ఉంది, ప్రతిదానికి ఒక అర్థం ఉంది, ఆ పరమార్థం ఏంటో తెలుసుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అంత ఆలోచించకూడదు. నువ్వు తిన్న తర్వాత ప్లేట్ కడిగినట్టు నెక్స్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటో అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే జీవితం. ప్రతిసారి లైఫ్లో ప్లానింగ్ వేయటం, స్ట్రాటజీస్ రాయడం ఇవి మాత్రమే కాదు. లైఫ్ కొన్నిసార్లు చాలా సింపుల్ విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇలా ఆలోచించకుండా ఏదో ఉంది, అది ఉంది, ఇది ఉంది అని ఆలోచిస్తామో జీవితంలో చిన్న చిన్న సరదాలు మనం మిస్ అయిపోతాం. ప్రతి దాంట్లో ఏదో అర్థం ఉందని అతిగా ఆలోచించడం మానేసి మన కర్తవ్యం ఏమిటి, నెక్స్ట్ ఏం చేయాలి అనే ఆలోచనలతో ముందుకు వెళితే మనకు ఎలాంటి ఎదురుండదు.